మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
దీపావళి హిందువులకు అత్యంత ప్రాముఖ్యత కలిగిన పండుగ. ఈ ఏడాది దీపావళి పండుగ తేదీలు, ధంతేరాస్, నరక చతుర్దశి వంటి 5 రోజుల పండుగ వివరాలు తెలుసుకోండి. లక్ష్మీ పూజ ప్రాముఖ్యత, వాస్తు పరిహారాలపై ఈ కథనం సమగ్ర సమాచారం అందిస్తుంది. దీపావళి పండుగ 2025. హిందువులు జరుపుకునే విశిష్టమైన పండుగలో దీపావళి పండుగ కూడా ఒకటి. ప్రతి ఏటా ఆశ్వయుజమాసంలో వచ్చే అమావాస్య నాడు దీపావళి పండుగ వస్తుంది. దీపావళి పండుగ అంటే దీపాల పండుగ అని చెప్పొచ్చు. అదేవిధంగా దీపావళి నాడు టపాసులు కాలుస్తారు, పిండి వంటలు వండుతారు, స్వీట్లు వంటివి పంచిపెడతారు. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థము. చెడుపై సాధించిన విజయానికి ప్రతీకగా దీపావళి పండుగను జరుపుకుంటాము. కేవలం హిందువులే కాదు, సిక్కులు, బౌద్ధులు, జైనులు కూడా ఈ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ప్రతి ఏటా ఈ పండుగను 5 రోజుల పాటు జరుపుతారు. ఈసారి దీపావళి పండుగ ఎప్పుడు వచ్చింది? ధంతేరాస్, నరక చతుర్దశి కూడా ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. 5 రోజుల అందమైన పండుగ దీపావళి పండుగ ధంతేరాస్తో మొదలై భాయ్ దూజ్తో ముగుస్తుంది. దీపావళిని చాలా చోట్ల 2 రోజులు జరుపుకుంటారు. ఒకటి దీపావళి, మరొకటి నరక చతుర్దశి. దీపావళి నాడు లక్ష్మీ పూజ కూడా జరుపుతారు. ఈ ఏడాది దీపావళి అక్టోబర్ 20న వచ్చింది. అక్టోబర్ 18 శనివారం ధంతేరాస్, అక్టోబర్ 19 ఆదివారం నరక చతుర్దశి, అక్టోబర్ 20 సోమవారం దీపావళి, అక్టోబర్ 21 మంగళవారం గోవర్ధన పూజ, అక్టోబర్ 22 బుధవారం భాయ్ దూజ్. ఈ దీపావళి పండుగను శుభప్రదంగా జరుపుకోవడానికి తేదీలు, వాస్తు పరిహారాలపై స్పష్టత లభించిందని ఆశిస్తున్నాం. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మీ ఇంట సుఖసంతోషాలు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాం.